ఒక మనిషి బ్రతకాలంటే, ఒక మనిషి తన ఆయుష్కాలం పెరగాలంటే అది బైబిల్ దేవుని వలననే నెరవేరిద్ది, ఇంకే దేవుని వలన నెరవేరదు. సామెతల గ్రంథములోకి రండి. సామెతల గ్రంథము 9వ అధ్యాయం 11వ వచనాన్ని చదువుకుందాం. 9:11. నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును. ఫస్ట్ మాట పట్టుకోండి, నా వలన, బైబిలు దేవుని వలన, తండ్రి కుమారుని పరిశుద్ధాత్మ దేవుని వలననే, త్రియేక దేవుని వలననే దీర్ఘాయువు కలుగుతుంది. ఇందాక ఏం చెప్పాను, వాళ్ళ అమ్మ ఏమంది? అసలు ఈ పుట్టినరోజుకి తిమోతి ఉంటాడని మేము అనుకోలేదు. ఇప్పుడు ఎవరి వల్ల ఉన్నాడు ఈ పుట్టినరోజుకి తిమోతి? బైబిల్ దేవుని వలన ఆయుష్కాలం పెంచాడు. నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికముల. నా వలన, నా వలన, దేవుని వలన, యేసు వలన దీర్ఘాయువు కలుగుతుంది, జీవించే సంవత్సరాలు అధికములు, మనం బ్రతకొచ్చు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.